ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనాల్ని మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి సర్వసత్యంలోకి మమ్మల్ని నడిపించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసే పరిశుద్ధ నామంలోని బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుంచి నేను చదువుతున్నాను. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. దేవుని బిడ్డలారా, సార్దీస్ సంఘముతో యేసయ్య కొంచెం ఘాటుగానే స్పందిస్తున్నట్టుగా మనం గమనిస్తాం. అయితే జీవిస్తున్నామన్న పేరు అందరి ముందు దేవుని పనులు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది, అందరి ముందు మరి దేవుని యొక్క మాటలే వల్లించినట్టుగా కనిపిస్తుంది. చూస్తే సాక్ష్యం లోకంలో బాగున్నట్టుగానే కనిపిస్తుంది, కానీ దేవుని దృష్టిలో మృతమైన స్థితిలో ఉన్నట్టుగా మనం గమనిస్తున్నాం. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము, అనగా స్థిరపరచుము అని చెప్తున్నాడు. అంటే నీవు మృతమైన స్థితిలో ఉన్నావు కాబట్టి నిన్ను బట్టి నీతో ఉన్న సహవాసం ఉన్న వారు కూడా ఆ స్థితికి దిగజారిపోతున్నారు. కాబట్టి నీవు బలపడితేనే వాళ్ళు కూడా బలపడతారన్న విషయాన్ని మనం గమనించాలి. ఉదాహరణకి సంఘ కాపరి ఆత్మీయంగా బలహీనంగా ఉంటే సంఘమంతా అతని మీద ఆధారపడ్డ ఆత్మలు కూడా మరి బలహీనపడే అవకాశం ఉంది. కాబట్టి మరి సంఘ నాయకత్వం, సంఘం నడిపించేవారు ఎంతో మరి దేవుని యందు భయభక్తులు కలిగి మరి చక్కగా యథార్థమైన స్థితిలో సేవను జరిగించాలని హెచ్చరించబడుతున్నాం. ఇంకా ఏమంటున్నాడంటే చావనయున్న వారిని బలపరచమంటున్నాడు. అంటే ఇంకా నీ స్థితికి వేరే వాళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. నువ్వు ఇదివరకే మృతమైన స్థితిలో ఉన్నావు, ఆ నీ మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా ఆ చావనైన స్థితికి వచ్చేస్తున్నారు అని హెచ్చరిస్తున్నాడు. 3వ వచనంలో ఏమంటున్నాడంటే, నీవేలాగు ఉపదేశము పొందితువో, ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుమంటున్నాడు. ఏలాగు ఉపదేశించబడ్డ సంఘం, అన్ని ఉపదేశాలు విన్న తర్వాత కూడా మృతమైన స్థితి. అనేక సార్లు క్రైస్తవులలో మంచి బోధలు వినే అనుభవం ఉంది, మంచి మంచి చక్కటి సంఘ సహవాసంలో ఉండి కూడా మరి మృతమైన స్థితిలో ఉన్నట్టుగా మరి లేఖనాలు చూపిస్తున్నాయి. నీవు జాగరూకుడవైన ఎడల నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. కాబట్టి అకస్మాత్తుగా నా రాకడ ఉంటుంది, కాబట్టి జాగ్రత్త పడమని సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. ఇంత దుస్థితి ఉన్నా కానీ కొంతమంది నమ్మకంగా వస్త్రాలు కాపాడుకొని తెల్లని వస్త్రాలలో జీవిస్తున్న పరిశుద్ధులు ఆ సార్ధీస్ సంఘం ఉన్నట్టుగా మరి ప్రభు గుర్తిస్తున్నాడు. వారు అర్హులు అని చెప్తున్నాడు. దేనికి? పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి అర్హులు కనుక తెల్లని వస్త్రము ధరించుకొని నాతో కూడా సంచరించుదురు. అనగా పరలోక రాజ్యములో బంగారు వీధులలో వీళ్ళు కూడా నాతో కూడా సంచరిస్తారు అని యేసయ్య వాళ్ళ గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రం ధరించుకున్నాడు. అలాగే మీరు జయిస్తే మీరు కూడా తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు అంటున్నాడు. ఇంకేమిటంటే జీవగ్రంథంలో నుంచి వాళ్ళ పేర్లను ఎప్పుడు తుడిపోయాను. ఎవరిని? జయించు స్వభావము కలిగి జయము కొరకు, ఆత్మీయ జయం కొరకు విశ్వాస జీవితంలో మరి జయించి శరీరాశ, నేత్రాశ, జీవపుడమాన్ని జయిస్తూ మన మీదకి వచ్చే శోధనను జయిస్తూ ముందుకు సాగుతూ ఉంటే మన పేరు ఆయన ఎంత మాత్రం తుడిపి పెట్టక అని చెప్తున్నాడు. అటువంటి పేర్లను తుడిచేయడని చెప్తున్నాడు. నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అని చెప్తున్నాడు. కాబట్టి మరి తండ్రి ఎదుట ఒప్పుకోవాలంటే ఈ భూలోకంలో యేసయ్య గురించి అన్యుల ఎదుట మరి మనుషుల ఎదుట మనము ఆయన పేరును ఒప్పుకోవాలి. పేతురు వాళ్ళ అబద్ధాలు ఆడకుండా నేను ఆయన బిడ్డనని సాక్ష్యం చెప్పే స్థితిలో మనం ఉండాలి. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. కాబట్టి నువ్వు జయించాలంటే మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండి అన్యుల మధ్యలో సంఘములో అందరి ముందు యేసయ్య నామం కొరకు నిలబడాలా, జయించాలా. కాబట్టి మన జీవితంలో మరి మనము చూడడానికి పచ్చగా ఉన్నాము. ఒక అంజూరపు చెట్టు యేసయ్యకు పచ్చగా కనిపించింది, కానీ దగ్గరికి వెళ్తే ఒక్క కాయ కూడా అందులో లేదు. కాబట్టి మరి యేసయ్య దాన్ని శపించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం మారు మనసుకు పొందిన ఫలాలు ఫలిస్తే జయించిన వారం అవుతాం. ఆ ఫలాలను బట్టి ఆయన సంతోషపడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఎంత సేవలో ఉన్నా, ఎంత పరిచర్యలు ఉన్నా, ఎంత చక్కగా ఉన్నా, ఎంత మంచి క్రియలు మనం కలిగి ఉన్నా చూడడానికి మనము జీవించినట్టుగా కనిపించి మన ఆంతర్యంలో మనం చనిపోయిన స్థితిలో ఉన్నట్లయితే మన మీద ఆధారపడ్డ ఆత్మలను, సహవాసం వారిని మరి చావునకు సిద్ధంగా మరి తయారు చేసినట్లయితే అది ఎంతో భయంకరమైన పరిస్థితి. కాబట్టి మళ్ళీ మనం పరీక్ష చేసుకుందాం. మనం అంటే ఒక కుటుంబ యజమాని, తన కుటుంబం అంతా ఆయన మీద ఆధారపడుతుంది. కాబట్టి కుటుంబ యజమాని, యజమానురాలు వాళ్ళ పిల్లలకు వాళ్ళు బాధ్యులై ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో వారు పిల్లల్ని, వారు జీవిస్తూ పిల్లల్ని జీవింప చేయాలి. అలాగే మరి సంఘం యొక్క నాయకత్వంలో సంఘ నాయక బృందం అంతా కూడా, నాయకత్వ బృందం అంతా కూడా సంఘాన్ని ప్రభువులో బలపరచాలి. వారు జీవిస్తున్న స్థితిలో ఉండి సంఘాన్ని జీవించే స్థితిలో పెట్టి మరి మరణానికి చావడానికి సిద్ధంగా ఉండకుండా వారిని జీవాన్ని సిద్ధపరచాలని మనం హెచ్చరించబడుతున్నాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ యేసే నామములో దయచేయను గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ లేఖనాలను మా వినికిడిలో నెరవేర్చి ప్రభు, మమ్మల్ని చావునకు లోపరచక ప్రభు, చావునకు మేము లోబడకుండా ప్రభు, నీ కొరకు జీవముతో ముందుకు సాగుటకు నా తండ్రి, నీతో ప్రభు నా తండ్రి జీవంతో ముందుకు సాగి నా తండ్రి, నా గొప్ప దేవ, నా గొప్ప దేవ, ఈ సమయంలో ప్రభు నా తండ్రి, తండ్రి ఎదుట మేము నీ యొక్క ఒప్పుకోలును పొందువారుగా, మమ్మల్ని ఈ లోకంలో నిన్ను గురించి ఒప్పుకునేవారుగా, జయించేవారుగా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తూ యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.